యేసుప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నాం. మూడు సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తా ఉంటున్నాం. అపోస్తుల కార్యాలు ఇరవై ఆరవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం నుంచి ముప్పై రెండవ వచనం వరకు. పంతొమ్మిదవ వచనంలో అపోస్తులైన పౌలు ఆ, ఫేస్తు ముందు, అగ్రిప్ప ముందు, బర్నిస్ ముందు, శతాధిపతుల ముందు, అక్కడ చేరొచ్చిన అనేకుల ముందు, ప్రధాన యాజకులు, ఆ తర్వాత పెద్దలు, ఆ, యెరూషలేము నుంచి వచ్చిన పెద్దలు, ఆ, పౌలు యొక్క సొంత శ్రేయోభిలాషులు, వీళ్ళందరూ ఆ, అక్కడ చేరి వచ్చిండగా పౌలు తన యొక్క వాదన్ని చాలా చక్కగా వారి ముందు పెడుతున్నట్టు మనం చూడొచ్చు. పంతొమ్మిదవ వచనంలో ఆయన ఆ, మాట్లాడుతూ అంటున్నాడు, అగ్రిప్ప రాజా, నేను ఆకాశం నుండి కలిగిన ఆ దర్శనానికి అవిధేయుడను కాక అనే మాటను వాడుతూ ఉంటున్నాడు. అంటే ఇక్కడ నేను ఎందుకున్నానంటే నేనేదో చేసినందుకు, నేనేదో నా సొంత ఇష్టం, నా అభిలాష, నా సొంత ప్రణాళికల్ని జరిగించుకొని, నేనేదో ఊహించుకొని చేసుకొని నా లబ్ధి కొరకు నేనేదో సాధించడానికి చేసింది కాదు. నేను కేవలం దేవుడు నాకు ఇచ్చిన ఆ దర్శనానికి విధేయత చూపించినందుకు ఇక్కడ ఉన్నాను అని చెబుతా ఉంటున్నాడు. ఇంకో మాటలో అక్కడ కూర్చున్న వాళ్ళందరికీ ఆయన వాళ్ళ ముందు పెట్టిన సవాల్ ఏంటంటే, మీరు నన్ను తీర్పు తీరుస్తా ఉంటున్నారు అని అంటే, వాస్తవంగా మీరు తీర్పు తీర్చే దేనికేనంటే, నన్ను ఏ దేవుడైతే పిలిచాడో, నన్ను ఏ దేవుడైతే పరలోకం నుండి దర్శనమిచ్చాడో ఆ దర్శనాన్ని మీరు తీర్పు తీరుస్తా ఉంటున్నాడు అనే చాలా క్లిష్టమైన పరిస్థితిలో వినే ప్రేక్షకులందరినీ పౌలు పెట్టేస్తా వచ్చాడు. పౌలు ఇలా వీళ్ళని ఆ సందిగ్ధంలో పెట్టేయడం మనము ఆ, చాలా చక్కగా చూడొచ్చు. కనుక పౌలు తన మీద వేసుకోవడం కాకుండా ఆ, తాను దేవుడు కారణం అనే విషయాన్ని స్పష్టంగా వారి ముందు పెట్టేస్తా ఉంటున్నాడు. కనుక తాను ఈ అవకాశాన్ని వాడుకొని, ఆ, ఇదేదో నేను చేసింది కాదు కానీ ప్రభువు దీన్ని జరిగిస్తా ఉంటున్నాడని ప్రభు ఇచ్చిన అవకాశాన్ని తను చక్కగా వాడుకుంటా ఉంటున్నాడు. అంతేకాకుండా ఆయన చెప్తా ఉంటున్నాడు, ఈ దర్శనానికి నేను అవిధేయుడను కాక నేను ఆ, దమస్కులో, యెరూషలేంలో, యూదియాలో ఎక్కడికి వెళ్తే అక్కడ దేవుని రాజ్యం గురించి ప్రకటిస్తా వచ్చాను. ఇది నా సొంత అభిలాషతో చేసింది కాదు, దేవుడు చెప్పాడు కాబట్టి చేస్తా వచ్చాను అని చెప్పి పౌలు తన ఆ, తాను చేసిన ఆ యొక్క సేవలన్నిటినీ, ఆ, తన సువార్త అంతటిని చాలా క్లుప్తంగా, ఇంతకంటే క్లుప్తంగా పౌలు ఎప్పుడు చెప్పలేదు. ఆయన ఇరవయో వచనంలో ఎంత క్లుప్తంగా చెప్పేస్తా ఉంటున్నాడు అని అంటే, తన సువార్త అంతటిని ఒక్క మాటలో చెప్తూ అంటున్నాడు, ప్రజలు అంతటా పశ్చాత్తాపంతో దేవుని వైపు తిరిగి ఆ పశ్చాత్తాపానికి తగిన జీవితం జీవించాలి. ఇంతే సువార్తని ఒక మాటలో చెప్పేస్తున్నాడు. దేవుని వైపు తిరిగే పశ్చాత్తాపము, ఆ తర్వాత ఆ పశ్చాత్తాపానికి తగిన జీవితము. ఇలా పౌలు సువార్తని చాలా క్లుప్తంగా అక్కడ ఉంచిన వారికి మరలా వినిపిస్తా వచ్చాడు. బట్టికి ఆ, ఈ కారణమును బట్టే వీళ్ళు నన్ను చంపాలి అని అనుకుంటా ఉంటున్నారు. ఈ కారణమును బట్టే నేను ఆ, ఎప్పుడైతే మందిరం లోపలికి వెళ్తా వచ్చానో అక్కడ వీళ్ళు నన్ను పట్టుకొని బయటికి తీసుకొని వచ్చి చంపేయాలనుకుంటా వచ్చారు అని చెబుతా ఉంటున్నాడు. అంటే ఒక మాటలో అపోస్తలుడైన పౌలు తాను తన నేరం ఏంటి? నేను దేవునికే కదా విధేయత చూపించేది, దానికే వీళ్ళని చంపుదాం అనుకుంటున్నారు కనుక వీళ్ళు ఇప్పుడు దేవునికి విరోధంగా పోరాడుతున్నారు అనే విషయాన్ని ఆయన ముందు పెడతా ఉంటున్నాడు. అక్కడితో ఆగకుండా ఇరవై రెండవ వచనంలో ఆయన చాలా అద్భుతమైన దేవుని శక్తి గురించి కూడా మాట్లాడుతూ ఉంటున్నాడు. ఉట్టి బోధ ఎన్నడూ పనిచేయదు, దేవుని శక్తి లేకపోతే దేవుని వాక్యము ఎన్నడూ ఫలించదు, పనిచేయదు. దేవుని ఆత్మశక్తి లేకుండా దేవుని వాక్యము దేవుని పనిని ఎన్నడూ చెయ్యదు, చెయ్యజాలదు. దేవుని వాక్యానికి దేవుని ఆత్మశక్తి తోడుగా ఉండాలి. అపోస్తలుడైన పౌలు ఇక్కడ చక్కగా జోడించి చెప్తా ఉంటున్నాడు, దేవుడు ఈ దినం వరకు నన్ను చక్కగా కాపాడి చిన్న పెద్ద పరిస్థితులు అందరి ఏట, చిన్నలు పెద్దలు అందరి ఏట నన్ను సాక్షిగా పెడతా వచ్చాడు అని చెప్తా ఉంటున్నాడు. వాస్తవంగా అక్కడ ఉంటున్న వాళ్ళకి యెరూషలేములో ఇటీవల కాలంలో మూడు అద్భుతమైన భద్రతల్ని వాళ్ళు చూడగలుగుతూ వచ్చాడు. ఎందుకంటే వాళ్ళు అంత పెద్ద గుంపుకి పౌలు వాళ్ళ చేతుల్లో దొరికాడు. ఇంకా చంపేద్దాం అనుకున్నప్పుడు ఎక్కడి నుంచి వచ్చాడో క్లాడియస్ వెంటనే వచ్చి జోక్యం చేసుకుని పౌల్ని భద్రపరిచాడు. అంటే మరణం వెంట్రుక వాసులో తప్పుకుంటా వచ్చింది. అంతేకాకుండా ఆ ఈ క్లాడియస్ దగ్గర నుంచి సెన్హెద్రిన్ సభకి తీసుకొని రావాలి, దారిలో తన్ని చంపడానికి మాటుగాళ్ళని పెడతా వచ్చారు. కానీ ఆ ఆ దాంట్లో నుంచి కూడా దేవుడు తప్పిస్తా వచ్చాడు. ఇప్పుడు మళ్ళా కైసర నుంచి మళ్ళా యెరూషలేంకి తీసుకొని రావాలి అని వీళ్ళు ప్రణాళిక వేశారు. తీసుకొని వెళ్ళేటప్పుడు చంపేయడానికి మాటుగాళ్ళని పెడతా వచ్చారు. కానీ ఇక్కడి నుంచి కూడా దేవుడు అద్భుతంగా తప్పిస్తా వచ్చాడు. కనుక అక్కడ చేరొచ్చిన వారందరికీ పౌలుపై ఉంటున్న దేవుని కాపుదలని వాళ్ళ అక్షరానుసారంగా చూడగలుగుతా ఉంటున్నారు. కనుక ఆ దేవుని యొక్క శక్తి, దేవుని యొక్క వాక్యము, ఈ రెండింటిని పౌలు చాలా చక్కగా వారి ముందు పెడతా ఉంటున్నాడు. అంతేకాకుండా ఆయన ముందుకు వెళ్ళి చెప్తా ఉంటున్నాడు, ఇదిగో నేను నేను ఇక్కడ ఎందుకు నిలబడ్డాను అని అంటే, మా ప్రవక్తలు మోషే ఏదైతే రాశాడో, ఏ నిరీక్షణ గురించి అయితే రాశాడో ఆ నిరీక్షణ యేసుక్రీస్తు ప్రభులో నెరవేర్చబడింది. ఇది వాళ్ళు ఏదైతే పాత నిబంధనలు చెప్పారో అది నేను నెరవేర్చినందుకు, అది నేను గైకొంటున్నందుకు నేను ఈ పరిస్థితికి వచ్చి నిలబడతా వచ్చాను అని అపోస్తలుడైన పౌలు చెబుతా ఉంటున్నాడు. యేసు ప్రభువారు రావాలని, ఆయన ఆయన శ్రమపడాలని, చనిపోవాలని, తిరిగి లేవాలని, ఇది ధర్మశాస్త్రం చెప్పే విషయం, ఇదేదో నేను చెప్పే విషయం కాదు. కనుక మీరు పోరాడుతుంది ఆకాశపు దర్శనంతో, ఆకాశపు దిశతో, ప్రభు యొక్క లేఖనాలతో అన్నట్టు పౌలు మాట్లాడుతూ ఉంటున్నాడు. ఇక్కడ నుంచి పౌలు ముందుకెళ్తూ ఆయన ఎప్పుడైతే ఆ ఈ మాటలన్నీ యేసుక్రీస్తు ప్రభువారి గురించి, మృతుల పునరుద్ధానం గురించి ఆయన మాట్లాడుతూ వచ్చాడు, వెంటనే ఫేస్తు ఆ చాలా గట్టిగా, ఏం మాట్లాడుతున్నావు పౌలు, నువ్వు పిచ్చి పట్టినోళ్ళలాగా వెర్రివాళ్ళలాగా మాట్లాడుతున్నావు, నీ అధికమైన జ్ఞానం నిన్ను వెర్రితనానికి నడిపిస్తుంది అని కేకలేస్తా ఉంటున్నాడు. అంటే ఎందుకు ఫేస్తు ఇలా రియాక్ట్ అవుతా వచ్చాడు, ఇలా ప్రతిస్పందిస్తా వచ్చాడు అని అంటే, ఈ ఫేస్తు చచ్చిపోయిన వాళ్ళు తిరిగి లేస్తారని నమ్మకం లేనివాడు కనుక చచ్చిపోయిన వాళ్ళు తిరిగి లేస్తారని నమ్మకం లేదు కాబట్టి చచ్చిపోయిన యేసు ఎట్లా లేచాడు, చచ్చిపోయిన యేసు ఎట్లా మాట్లాడుతున్నాడు, చచ్చిపోయిన యేసు నీకు పని ఎట్లా చెప్తున్నాడు, చచ్చిపోయిన యేసు పని నువ్వెట్లా చేస్తున్నావు, ఈ విషయాలు బొత్తిగా అర్థం కాక నువ్వు పిచ్చోడువా ఏంటి, ఇట్లా ఎందుకు మాట్లాడుతున్నావు అంటున్నాడు. ఇక్కడ ఆయన మాట్లాడుతున్న ఈ మాట ఈ మాట గ్రీకు భాషలో చూసినట్లయితే అత్యాసక్తితో బుర్ర తప్పి మాట్లాడే ఆ పదాన్ని వాడుతూ ఉంటున్నాడు. కనుక ఆయన అనుకుంటున్నాడు ఏదో ఉట్టి ఆసక్తితో మాట్లాడుతున్నాడేమో పౌలు అని అనుకుంటున్నాడు. కానీ పౌలు అనుభవంతో కూడా మాట్లాడుతూ ఉంటున్నాడు, జ్ఞానంతో మాట్లాడుతూ ఉంటున్నాడు. అప్పుడు వెంటనే పౌలు చాలా నిమ్మలంగా మాట్లాడుతూ, ఆ చాలా ఆశా నిగ్రహంతో నిమ్మలంగా మాట్లాడగలుగుతూ ఆయన ఫేస్తుతో చెప్తున్నాడు, ఇదిగో అగ్రిప్ప ఉన్నాడు, అగ్రిపాకి ధర్మశాస్త్రం తెలుసు, ప్రవక్తలు తెలుసు, నేను మాట్లాడేదంతా అగ్రిపాకి అర్థమవుతుంది, కనుక అగ్రిపాని విననివ్వండి అన్నట్టు చాలా చక్కగా అగ్రిపాని ముందు పెట్టేస్తా వచ్చాడు. పెట్టి ఆయన అగ్రిప్ప వైపు తిరిగి ఇప్పుడు అగ్రిపాతో మాట్లాడుతా అంటున్నాడు, ఈ విషయాలేమి మూలం జరగలేదు, అంటే ఈ విషయాలన్నీ బాహాటంగా జరిగాయి, బాహాటంగా యేసుని సిలువేశారు, బాహాటంగా యేసు తిరిగి లేచాడని ఐదు వందల మంది కంటే ఎక్కువ ఆయన ఆయనను చూస్తా వచ్చారు. ఇది ఏదో ఒక రోజులో అయిపోయింది కాదు, ఇది ఒక మూల జరిగింది కాదు, వందల మంది ఆయనను చూశారు, వేల మంది దీన్ని విశ్వసించారు. కనుక ఇదేదో ఒక ఒకని బూటకం కాదు, ఒకని ఆ కల్పిత కథ కాదు అనే విషయాన్ని చాలా చక్కగా పౌలు చెబుతూ ఆయన అంటున్నాడు అగ్రిప్ప రాజుని, నువ్వు ప్రవక్తల్ని ఆ తర్వాత ఆ నువ్వు నమ్మవా అని అడుగుతూ, నువ్వు నమ్ముతావా నాకు తెలుసు అని అంటున్నాడు. అంటే ఇక్కడ ఎంత చక్కగా ఆ తిప్పేస్తా ఉంటున్నాడు అని అంటే, ఆ ప్రవక్తల్ని తీసుకొని వచ్చి ఈ ప్రవక్తల నెరవేర్పే యేసు ప్రభువారని రెండింటిని జోడిస్తూ మాట్లాడుతూ ఉంటున్నాడు. కనుక ఎప్పుడైతే అగ్రిప్ప రాజుకి ఈ మాట చెప్తా వచ్చాడో వెంటనే ఆ అగ్రిప్ప తనని చూసి అంటున్నాడు, నువ్వు ఇంత త్వరగా ఆ ఇంత చిన్న సమయంలో నువ్వు నన్ను క్రైస్తవుడిగా మార్చేయడానికి బలవంత పెడతా ఉంటున్నావా అని అంటే, ఆ మిమ్మల్నే కాదు ఇక్కడ ఉంటున్న వాళ్ళందరి ఎడల నా ఆశ ఇదే, ఇప్పుడో తర్వాతో అది కొంచెం సమయం పడితే పట్టొచ్చేమో, కానీ మీరందరూ యేసు ప్రభుని విశ్వసించాలి, ఇదే నా ఆశ, ఇదే నా కోరిక, ఇదే నా జిజ్ఞాస. అయితే అన్యాయంగా నన్ను నన్ను చెరసాల్లో వేశారు కదా, అన్యాయంగా నన్ను నాకు సంకెళ్ళు వేశారు కదా, ఈ సంకెళ్ళు మీకు వద్దు, మిగిలిన అన్ని విషయాలు విశ్వాసపు విషయాల్లో మీరు నాలాగా క్రైస్తవులు అవ్వాలి, ప్రభువుని నమ్ముకోవాలని నేను ఆశపడుతున్నాను అని చెబుతా ఉంటున్నాడు. మెట్టుకి ఇక్కడ ఈ సందర్భంలో అగ్రిప్ప పౌల్ని ప్రశ్నలు అడగాల్సింది, అగ్రిప్ప పౌల్ని ఒక తీర్మానానికి తీసుకొని రావాల్సింది. పౌలే అగ్రిపాని ప్రశ్నలు అడుగుతున్నాడు. పౌలే అగ్రిపాతో నువ్వు చేసేది, నువ్వు ఏ నీ నీ జీవితం గురించి నువ్వు ఒకసారి ఆలోచించుకో అని ఒక ప్రశ్నతో ఆ అగ్రిపాని ఆయన ఆయన ఒక మూలకి తోసినట్టు మనము చూడొచ్చు. మెట్టుకి ఈ మాట వినేటప్పటికి ఆ ఇంకా అగ్రిప్ప, ఆ తర్వాత ఫేస్తు, బర్నస్ వీళ్ళందరూ లేచి వెళ్ళిపోతూ మాట్లాడుకుంటున్నారు, ఈ వ్యక్తి ఏ తప్పు చేయలేదు, ఈ వ్యక్తి చెరసాల్లో ఉంచడానికి లేక చచ్చిపోవడానికి ఏ తప్పు చేయలేదు అని అంటున్నారు. ఇది చెబుతూ కూడా ఆయన ఇంకా చెరసాల్లోనే పెట్టారు. ఎందుకు అని అంటే అది వారి అన్యాయాన్ని చూపిస్తూ ఉంది. అయితే ఆయన కైసరికి చెప్పాడు కాబట్టి కైసరి దగ్గర పంపిద్దాం అని అంటా ఉంటున్నారు. ఇక్కడ వాళ్ళు రోమా రోమా పౌరసత్వం కలిగిన వాళ్ళు ఎప్పుడైతే రోమా అధికారులు వక్రంగా ప్రవర్తించడం, అన్యాయంగా ప్రవర్తించడం చూస్తారో ఈ పొడుగు తీర్పు కంటే కైసరి దగ్గరికి వెళ్ళిపోవడానికి ఇష్టపడతారు. కనుక పౌలు కైసరి దగ్గరికి వెళ్తున్నాడు అని అంటే వీరి మీద అదొక నిందలాగే, అదొక మచ్చలాగే. మెట్టుకి అద్భుతంగా దేవుడు పౌలుని ఒక సాక్షిగా ఆ ప్రాంతంలో చివరిసారి వాడుకుంటా వచ్చాడు. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవ, మా జీవితాల్లో ఈ శక్తిని అనుభవిస్తూ నీ కొరకు ప్రతి క్షణం సాక్షులుగా ఉండడానికి సహాయపడి నడిపిస్తున్నాను. యేసు ప్రభు మా రక్షకుడి నామములో అడుగుతున్నాను తండ్రి, ఆమేన్.